కంది పోయింది అంటూ ఆంధ్రజ్యోతి కర్నూలు ఎడిషన్లో ఒక వార్త ప్రచురించారు. తుపాను దెబ్బతో కంది ఇబ్బంది కలిగిందని చెప్పి వార్త సారాంశం. జిల్లా వ్యాప్తంగా ఖరీఫ్ రైతులకు కష్టాలు తప్పడం లేదు. తుపాను దెబ్బతో తీవ్ర నష్టం మిగిలింది. ఈ ఏడాది వేలాది ఎకరాల్లో కంది పంటను రైతులు సాగు చేశారు. చాలా మండలాల్లోని మెట్ట ప్రాంతాల్లో కంది సాగుపై రైతులు ఆసక్తి చూపారు. banaganapalli, kovilakuntla సబ్ డివిజన్లో విస్తారంగా ఖరీఫ్లో కంది పంటను రైతులు సాగు చేశారు. ఈ ఏడాది సాగు చేసిన వరి పంట దిగుబడులు బాగా వచ్చినప్పటికీ తుఫాను ప్రభావానికి తోడు ధరలు లేకపోవడంతో వరి రైతులు కష్టాల్లో కూరుకుపోయారు. అలాగే కంది పంట ఏపుగా పెరిగి పూత దశలో తుఫాను రావడంతో పూత రాలి చాలా చోట్ల కొమ్మలు మిగిలాయి. దీంతో కంది పంట వేసిన రైతులు నష్టాల ఊబిలో కూరుకుపోయారు. Banaganapalle, డిసెంబర్ ఎనిమిది, ఆంధ్రజ్యోతి. ఇక్కడ రెండు ఫోటోలు వేశారు. ఒక ఫోటో ఏమో తుఫాను ప్రభావానికి ముందు పూతతో జిడజిడలాడుతూ ఉంది, ఆ ఫోటో వేశారు. రెండో ఫోటో ఏమో కాయలు లేకుండా కంది ఊరకే కంప కనపడతా ఉంది, ఆ ఫోటో. రెండు ఫోటోలు చాలా చక్కగా వేశారు. వార్త చూద్దాం. banaganapalli నియోజకవర్గంలో ఖరీఫ్లో banaganapalli, kovilakuntla సబ్ డివిజన్లో దాదాపు ఆరు వేల తొమ్మిది వందల హెక్టార్లలో కంది పంట సాగు చేశారు. ఇటీవల వచ్చిన తుఫానుతో పంటకు బాగా నష్టం జరిగింది. పూత దశలో కంది రైతులను కుంగదీసింది. మొదట వాతావరణం అనుకూలించడం, సకాలంలో వర్షాలు కురవడంతో పంట బాగా వస్తుందని రైతులు ఆనందంలో ఉండేవారు. పంట దెబ్బతినకుండా సమయానికి పురుగు మందులు కొట్టడం, అంతర్సేద్యాలు చేయడంతో పంట బాగా పండుతుందని ఊహించుకున్నారు. అయితే ఇటీవల కురిసిన తుఫాను రైతులను కుంగదీసింది. వర్షంతో పూత పూర్తిగా రాలిపోయి కంది కర్రలు మాత్రమే కనిపిస్తున్నాయి. ఎకరా సేద్యం ఖర్చుతో పాటు విత్తనాలు, పురుగు మందుల పిచికారీ కోసం దాదాపు ఇరవై వేలకు పైగా రైతులు ఖర్చు చేశారు. అరకింటా కూడా గింజలు రావటం కష్టమే అంటున్నారు. ఇటీవల కురిసిన తుఫాన్ దెబ్బకు పూత రాలటంతో కంది పంట పూర్తిగా దెబ్బతింది. వాతావరణ మార్పులతో పూత దశలో కురిసిన తుఫాను ప్రభావంతో కంది పంట కోలుకోలేకుండా పోతుంది.
తిరుమల చెన్నయ్య ఎర్రగుడి ఈయనేమంటాడంటే ఏటా నష్టమే, అరక్వింటా కూడా వచ్చే స్థితి లేదన్నాడు. ప్రతి ఏడు నష్టాలు రావడంతో పంటను మార్పిడి చేసి కంది పంట వేశా. ఐదు ఎకరాల్లో కంది సాగు చేశా. మందులు, పిచికారి, సేద్యపు ఖర్చులు భారీగా ఖర్చు చేశాం. పూత దశలో కురిసిన తుఫాను వర్షం తీవ్ర నష్టాన్ని కలిగించింది. ఎకరాకు అరక్వింటా కూడా కందులు వచ్చే పరిస్థితి లేదని ఆయన వాపోయారు. సుబ్బమ్మ ఎర్రగుడిపాడు ప్రభుత్వం నష్టపరిహారం చెల్లించాలి అని చెప్పి సుబ్బమ్మ డిమాండ్ చేస్తూ ఉన్నారు. ప్రభుత్వం నష్టపరిహారం చెల్లించాలి. కంది పంట వేసిన రైతులు తుఫాను దెబ్బకు బాగా నష్టపోయారు. ప్రభుత్వం ఆదుకొని నష్టపరిహారం అందించి కంది రైతులను కోలుకునేలా చూడాలి. ఎకరాకు ఇరవై వేలు ఖర్చు పెట్టా, తుఫాను దెబ్బకు పూర్తిగా పోయింది అని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు.